Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో మూడు రాజ్యసభ స్థానాలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియకు గడువు సమీపిస్తోంది. ఇప్పటికే అధికార వైసీపీ నుంచి ముగ్గురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. అయితే గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది, తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అభ్యర్థి నిలబడతారు, ఒక అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ నిలబెట్టే అవకాశం ఉందని ఇన్ని రోజులు చర్చ జరుగుతూ వస్తుంది. ఆ రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది. యాక్చువల్గా సంఖ్యపరంగా చూస్తే నూట యాభై ఒక్క స్థానాలున్న అధికార వైసీపీకి మూడు రాజ్యసభ స్థానాలు కూడా దక్కుతాయి. అయితే ఇరవై మూడు శాసనసభ్యుల బలం మాత్రమే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఒక్క అభ్యర్థి కూడా గెలిచే పరిస్థితి లేదు, ఎందుకంటే సంఖ్య లేదు కాబట్టి. సో ఇన్ని రోజులు జరుగుతున్న ప్రచారానికి మరి రీజన్ ఏంటి అంటే, అధికార వైసీపీ నుంచి ఇప్పటికే చాలామంది తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారు, కొంతమంది జాయిన్ కూడా అయిపోయారు. భవిష్యత్తులో మరికొంతమంది జాయిన్ అయ్యే అవకాశం ఉంది. అధికార వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి జంప్ అయ్యే వాళ్ళ సంఖ్య ఆ నెంబర్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభ స్థానానికి ఒకళ్ళని నిలబెట్టే అవకాశం ఉందన్న ప్రచారం దానికే జరిగింది. ఎందుకంటే వైసీపీ నుంచి టీడీపీలో ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు, ఇప్పుడు టచ్లో ఉన్నవాళ్ళు, భవిష్యత్తులో జాయిన్ అవ్వాలని చెప్పి ఇప్పటికే సంప్రదింపులు జరుపుతున్న వాళ్ళందరూ కూడా కొంతమంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు కాబట్టి అధినేతతో, సో వాళ్ళందరూ అవుట్ రేట్గా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తారు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటేస్తారు కాబట్టి ఒక స్థానం గెలుచుకునే అవకాశం లేకపోలేదు అన్న ఒక చర్చ ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇన్ని రోజులు ప్రచారం జరగటానికి కారణం అదే. సంఖ్యపరంగా చూస్తే నూట యాభై ఒక్క స్థానాలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇప్పుడు వైసీపీకే ఓటు వేయరు కాబట్టి దాని ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి నిలబెడితే కనుక సపోర్ట్ కొంత అటువైపు నుంచి కూడా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ రాజ్యసభ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది కాబట్టి తెలుగుదేశం ఆలోచన చేస్తుంది, ఒక అభ్యర్థిని నిలబెడతారన్న చర్చ ఇన్ని రోజులు జరిగింది. కానీ అలాంటి పరిస్థితి లేదని ప్రస్తుతం సమాచారం వస్తుంది. ఉండవల్లిలో జరిగినటువంటి పార్టీ సీనియర్ నేతల మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, రాజ్యసభ ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ దూరంగా ఉండబోతోంది, రాజ్యసభ స్థానానికి సంబంధించి ఏ ఒక్క అభ్యర్థిని కూడా మనం పెట్టట్లేదు, మనం దూరంగా ఉంటున్నామని చెప్పి కింద ఉన్నటువంటి కేడర్కు ఆ మీటింగ్లో పాల్గొన్నటువంటి నాయకులకు చాలా క్లియర్ కట్గా చెప్పేశారు. ఇప్పుడు గతం ఒకసారి మనం పరిశీలిస్తే కనుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైసీపీ నుంచి, అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలోకి టచ్లోకి వచ్చారు, తెలుగుదేశం పార్టీ టికెట్ మీద పోటీ చేశారు. ఆ ఇరవై మూడు మందిలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత గెలిచింది అందులో ఒకళ్ళే. సో అసెంబ్లీలో మనం చూసాం అప్పుడు జరిగినటువంటి విమర్శలు, అధికార పార్టీ ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ చేసినటువంటి ప్రచారం ఏంది అంటే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను అనధికారికంగా అక్రమంగా మా పార్టీ నుంచి లాగేసుకున్నారు, ఆ ఇరవై మూడు నంబర్ ఏదైతే ఉందో మీరు ఆ ఆ నెంబర్కి పడిపోయారు. ప్రతిపక్ష హోదాకి పూర్తిగా ఇరవై మూడు స్థానాలకే పడిపోయారు. మా ఇరవై మూడు మందిని తీసుకున్నారు, ఆ నెంబరే మీకు వచ్చింది చూడండి, దేవుడు స్క్రిప్ట్ ఎంత మంచిగా రాశాడు అని అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఈ రకమైనటువంటి విమర్శ చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హవా ఉంది, తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రాబోతుంది, సర్వేలు కూడా అవే చెప్తున్నాయి. ఇలాంటి గెలిచే ఊపున్నటువంటి ఈ సమయంలో వేరే పార్టీల నుంచి మళ్ళీ వాళ్ళ మద్దతు తీసుకొని రాజ్యసభ అభ్యర్థిని నిలబెట్టి ఒకవేళ గెలిచినా సరే మళ్ళీ తప్పుడు సంకేతం వెళుతుంది, మళ్ళీ అధికార పార్టీకి ఒక అస్త్రం ఇచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ప్రజల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేక భావంతో ఉన్నారు. ప్రజలు మనకే ఓటేస్తారు. తెలుగుదేశం జనసేన ఇప్పుడు బీజేపీ కూడా వస్తుంది కాబట్టి ఈ కూటమే గెలవబోతుంది. ఈ సమయంలో మళ్ళీ గతంలో చేసినటువంటి తప్పును పునరావృతం చేయొద్దు, వాళ్ళకి అస్త్రాన్ని ఇచ్చి మళ్ళీ మనం వెనక పడిపోవద్దు అని చెప్పి అధినేత చంద్రబాబు నాయుడు గారు భావించి రాజ్యసభ ఎన్నికల్లో మనం నిజాయితీగా ఉందాం. మనకు వైసీపీ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తున్నారు, మనతో సంప్రదింపులు జరుపుతున్నారు, కొంతమంది ఆల్రెడీ జాయిన్ అయ్యారు. వాళ్ళు అవుట్ రేట్గా మనకి సపోర్ట్ చేసినా మనకి బలం ఉన్నా సరే మనం నిలబెట్టవద్దు. అక్రమంగా వేరే పార్టీ నుంచి ఇట్లా ఓట్లు వేయించుకుని గెలిపించుకున్నాడు అన్న అపవాదు ఈసారి వద్దు. ఎందుకంటే ప్రజల్లో మంచి అభిప్రాయం ఉంది. రాష్ట్రం బాగుపడాలంటే, రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి బాట పట్టాలంటే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమితోనూ సాధ్యం. ఈ కూటమికి ప్రజల ఆశీర్వాదం చాలా బలంగా ఉంది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో శంఖారావం చేస్తున్నారు నారా లోకేష్ గారు, మంచి స్పందన వస్తుంది. రా కదలిరా సభలు విజయోత్సవం పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి ఆయా సభల్లో కనిపిస్తుంది. మరోవైపు ప్రజల్లో విస్తృతంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఉమ్మడి కార్యాచరణతో ఉమ్మడి సభలు సమావేశాలు పెట్టుకోవడానికి రోడ్ మ్యాప్ క్లియర్ చేస్తున్నాం. రేపో మాపో మొదటి జాబితా కూడా రిలీజ్ చేసేందుకు సమాయత్తమయ్యాం. ఈ సమయంలో రాజ్యసభ ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ ఎమ్మెల్యేలతో ఓట్లు వేయించుకొని మనం గెలిచే పరిస్థితి వద్దు, అలాంటి ఆలోచన మనం చేయొద్దు. ప్రజల దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు ఇలాంటివి చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ప్రజలు మనతో ఉన్నారు కాబట్టి నెక్స్ట్ రెండు నెలల్లో జరిగేటువంటి ఎన్నికల్లో డెఫినెట్గా అధికారంలోకి మనమే వస్తాం. ప్రజల దగ్గరికి వెళదాం, ప్రజాక్షేత్రంలో మనం తేల్చుకుందాం. ప్రజలు మన వైపే ఉన్నారు. రెండు నెలల్లో ఎలాగో తెలిసిపోతుంది. తర్వాత మనం మళ్ళీ అనేక ఎలక్షన్స్ వస్తాయి, ఆ సమయంలో కూడా మనం అభ్యర్థులను నిలబెట్టుకుని గెలిపించుకుందాం. ఇప్పటికైతే మళ్ళీ అధికార వైసీపీకి ఎలాంటి అవకాశం మనం ఇవ్వొద్దు అని చెప్పి ఆ నిర్ణయం ప్రకారమే రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయకూడదని అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు డెసిషన్ తీసుకున్నట్టుగా మనకి సమాచారం వస్తోంది. Thank you.